Hi all, welcome back to Laddu's vlogs. ఈరోజు బూడిద గుమ్మడికాయలతోటి వడియాలు పెడుతున్నాను. యాక్చువల్లీ మా సైడ్ అయితే ఈ గుమ్మడికాయలతోటి వడియాలు పెట్టాము. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఈసారి చాలా కాయలు కాసాయండి. సో దీన్ని జ్యూస్ చేసి తాగితే మంచిదని చెప్పేసి ఒకటైతే తీసుకొని వచ్చాను నాతో. అయితే ఒక్కరోజు తాగడమే చాలా కష్టమైపోయింది ఈ జ్యూస్ మాకు. సో ఇంకా మిగిలినది వేస్ట్కి ఎందుకు పడేయడం చెప్పేసి ఏదైనా చేద్దామని యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే ఈ వడియాలు పెట్టొచ్చునని చూశాను. సరే మరి ట్రై చేద్దామని స్టార్ట్ చేశానండి. నేనైతే ఎట్లా చేస్తున్నానో మీకు చూపిస్తాను ప్రాసెస్. అది కరెక్టో రాంగో నాకు అయితే కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ ఈ గుమ్మడికాయలను అయితే మంచిగా వాష్ చేసుకున్నాను, పైన ఉన్న బూడిదంతా పోయే వరకు. నెక్స్ట్ నేనైతే ఇట్లా సగం కట్ చేయడానికి చాలా కష్టపడ్డానండి ఈ చిన్న కత్తితోటి. అయితే అస్సలు అవ్వలేదు. ఫైనల్లీ అయితే వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం సాల్ట్, పసుపు వేసి మంచిగా మిక్స్ చేసి ఒక టవల్లో కానీ ఏదైనా క్లాత్ కానీ తీసుకొని అందులో ఈ ముక్కలు వేసి గట్టిగా కట్టుకోవాలి. అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగానే మీరు గట్టిగా కట్టుకోవాలండి. దీని మీద బరువుగా ఉండే ఏదైనా ఒక వస్తువుని పెట్టి నైట్ మొత్తం వదిలేయాలి. మార్నింగ్కి చూస్తే అయితే మీకు ఈ గుమ్మడికాయ ముక్కల్లోకి వెళ్ళి వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ కాయలతోటి వడియాలు అయితే ఆంధ్రాలో ఎక్కువగా పెడతారంట. కానీ నేను చేసిన ఈ వడియాలు హిట్టా ఫట్టా అనేది లాస్ట్లో చెప్తానండి, ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది.
అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఈ ముక్కలు కట్ చేసుకున్నాను కదా, నేను అప్పుడే ఈ మినపప్పును కూడా నానబెట్టుకున్నాను. దీనికి మెజర్మెంట్స్ ఏంటంటే 3 కప్పుల ఈ గుమ్మడికాయ ముక్కలకు 1 కప్పు మినపరుబ్బు తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ నానిన మినపప్పు ఉంది కదా, దాంట్లో కొంచెం సాల్ట్, జీలకర్ర, 2 మిరపకాయలు వేసి మంచిగా మెత్తగా రుబ్బుకోవాలండి. నేనైతే ఇది మిక్సీలో వేసి రుబ్బుకున్నాను. ఇలా రుబ్బుకున్నప్పుడు ఇది గుల్లగా రావాలంటే దీన్ని నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలను ఈ పిండి రుబ్బులో వేసి కలుపుకోవాలి. అయితే ఎండలో ఒక క్లాత్ కానీ లేకపోతే ఒక కవర్ కానీ వేసి దాని మీద ఇవి చిన్న చిన్న ముద్దల మాదిరిగా వేసుకోవాలి. అయితే మంచి ఎండలో ఎండబెట్టుకోవాలండి ఈ వడియాలను. ఒకవేళ మీకు ఎండ ఎక్కువగా ఉంటే 2 to 3 డేస్లోనే మంచిగా ఎండిపోతాయి. ఇవి ఎంత ఎక్కువగా ఎండితే అన్ని రోజులు నిల్వ ఉంటాయంట. సో మా బాల్కనీలో అయితే ఎండ ఎక్కువగా కొట్టదండి. సో నాకైతే ఇవి పూర్తిగా ఎండడానికి 5 డేస్ పట్టింది.
ఈ గుమ్మడికాయల వల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట ఫ్రెండ్స్. సో దీన్ని జ్యూస్గా చేసుకొని తాగితే బాడీని డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుందంట. ఈ సమ్మర్లో అయితే మీరు ట్రై చేయండి. బాగా ఎండిపోయిన ఈ వడియాలను ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ని వేడి చేసి అందులో ఈ వడియాలను వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో వేయించుకోండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసా, బట్ చాలా క్రిస్పీగా క్రంచీగా సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. నాకైతే టేస్ట్ మస్తు నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని. Thanks for watching. Bye friends.